Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మెంతి పొడి అండి. ఈ మెంతి పొడి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పక్కా కొలతలతో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దానికన్నా ముందు ఎవరైనా గనక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియోస్ చేసినా సరే నోటిఫికేషన్స్ అనేవి వెంటనే మీకు వస్తాయి. సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మెంతిపొడి కోసం ముందుగా 2 కప్పుల శనగపప్పుని తీసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా 2 కప్పుల శనగపప్పు తీసుకోవాలి. అందులో సగం అంటే 1 కప్పు మినప్పప్పు తీసుకోవాలి. అరకప్పు పల్లీలు తీసుకోవాలి, అంటే మినప్పప్పులో సగం. అలాగే పల్లీల్లో సగం అంటే పావు టీ స్పూను మెంతులు అనేవి తీసుకోవాలి. దీనిలో మెయిన్ మెంతులే, కానీ ఎక్కువ వేసుకోకూడదు. అలాగే ఒక 15 ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. ఈ కొలత ప్రకారం మీరు ఎంతైనా చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ శనగపప్పుని ఒక ప్యాన్ పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఎర్రగా అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నింటినీ కూడా ఇలా సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇదే మనం అన్నీ కలిపి ఒకేసారి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మినప్పప్పు కాస్త తొందరగా ఫ్రై అయిపోతుంది, శనగపప్పు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. అందుకోసమని వేటికవి ఇలా సపరేట్గా ఫ్రై చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. అంతా కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా పెట్టుకున్న మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు అనేవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. అందుకని ఒక్క 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉన్నట్లయితే మనకి మెంతులు ఫ్రై అయ్యి అవి పేలడం అనేది స్టార్ట్ అవుతుంది. చూపిస్తాను, అది కూడా చూడండి. చూసారు కదా, ఇలాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇవి టప్ టప్ అని మనకి ఆవాలు ఎలాగైతే పేలుతాయో అలాగా కొంచెం పేలుతాయి. ఇలా పేలినప్పుడు వీటిని చూసారు కదా, ఈ విధంగా పేలుతాయి. ఇలా పేలినప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా మెంతులు వేగినట్టు. మెంతులు పచ్చుంటే మనకి ఈ టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే కాస్త ఉప్పు వేసుకొని ఎండుమిరపకాయలను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, ఎండుమిరపకాయలు ఫ్రై చేసినప్పుడు మనకి ఘాట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది కదా, ఇలాగా లైట్గా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుంటే మీరు ఎంతసేపు ఫ్రై చేసినా ఘాట్ అనేది అస్సలు ఉండదు. మీరు ఇంతవరకు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ఖచ్చితంగా ఈ టిప్ని ట్రై చేయండి. ఇంకా ఎండుమిరపకాయలు కూడా ఇలాగా కాస్త బ్లాక్ కలర్ అయిన తర్వాత వీటిని తీసేయాలి. తర్వాత పల్లీలు, నేను ఆల్రెడీ పల్లీల్ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా నేను పల్లీలు ముందుగా ఫ్రై చేసి ఉంచుకుంటాను, అందుకని ఒక్కసారి వేడి చేస్తున్నాను అంతే.
పచ్చి పల్లీలు అయితే వీటిని కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వేటిలో కూడా పచ్చి లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారే వరకు కూడా వీటిని ఇలాగా పక్కన పెట్టేయాలి. చూసారు కదా, పూర్తిగా చల్లారేయి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఇలాగా అన్నిటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీకు అన్నీ ఒకేసారి సరిపోతే అన్నీ ఒకసారి చేసుకోవచ్చు, లేదా అంటే కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం కూడా బరకుండకుండా మెత్తగా పొడి చేసుకుంటే మనకి కూరల్లో వేసుకున్నప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పొడి చేసుకున్న తర్వాత దీన్ని తీసేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే మెంతి పొడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ మెంతి పొడి అనేది ప్రతి కూరలోనే మనం వాడుకోవచ్చు. కాస్త ఎక్కువ చేసి స్టోర్ చేసి ఉంచుకున్నట్లయితే మనకి ఏ కూరలోకైనా సరే ఈజీగా వెంటనే మనం వేసుకోవడానికైతే ఉంటుంది. ఇలా ఈ మెంతి పొడి అంతటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కాసేపు గాలికి ఆరనివ్వాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, మనం మెంతి పొడి ఇది తయారు చేసిన తర్వాత మిక్సీ జార్ నుంచి తీయగానే ఇది కాస్త చల్లారి నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోని స్టోర్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఒక 3 మంత్స్ పాటైనా సరే ఏ ఇబ్బంది లేకుండా బాగా ఉంటుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.